వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు సద్గురు వైభవాన్ని లోకరీతిని గూర్చి మహత్తరంగా రచించగా శ్రీ గురు ప్రబోధ పద్యరత్నాకరం గ్రంథంలోని 453 పద్యాలలోని
14వ భాగము 83 నుంచి 88 పద్యరత్నాలు.
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకర స్వామి, హైదరాబాద్.
సద్గురువుల జేరి సద్భావనము వీడి అహము పెంచుచుందురు అల్పులెప్పుడు, వినయమున్నవారే విజయ సారథులురా, వినయమున్నవారే విజయ సారథులురా. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. బుద్ధి వంకరగా ఉన్నవారికి, అంటే సవ్యంగా సక్రమమైనటువంటి ఆలోచనలు లేని వాళ్ళకి పెద్ద చిన్న అనే గౌరవభావం ఉండదు. అటువంటి వాళ్ళు సద్గురువుల వద్దకు చేరినప్పుడు కూడా మంచి మాటల్ని మంచి భావాల్ని వదిలిపెట్టి సహజంగా తమలోని అహంభావాన్ని ప్రదర్శిస్తారు. గురు సన్నిధిలో మాట్లాడవలసిన విషయాల్ని పక్కన పెట్టి తమ గొప్పదనాన్ని ప్రదర్శిస్తారు. తాము కోటీశ్వరులమనో రాజవంశస్థులమనో తాము ఎవ్వరికీ నమస్కారం పెట్టమనో, ఎవరైనా తమ వద్దకు రావాల్సిందే గాని తాము ఎవరి వద్దకి వెళ్ళమని. నిజం చెప్పాలంటే ఎవరి వద్దకి వెళ్ళని వారు సద్గురువుల వద్దకు వచ్చి ఇవన్నీ చెప్పటం ఎందుకు అంటే భావంలో స్పష్టత లేని వ్యక్తులన్నమాట. గుడిలో కూడా తాము కింద కాక కుర్చీలోనే కూర్చుంటామని ఈ రకంగా ఏవేవో చెబుతూ ఉంటారు. తమ ఆధిక్యాన్ని ప్రదర్శించాలనే అహంతో ప్రవర్తిస్తూ ఉంటారు. వచ్చిన వారు ఎలాంటి వారైనా సద్గురువు యొక్క సహాయం కోరి వచ్చిన వారే. ఆ విషయాన్ని దాచిపెట్టి తమ గొప్పదనాన్ని తెలియచేయటం వల్ల ఫలితం ఉండదు. అదేవిధంగా ఒక గురువు దగ్గరికి మనం వచ్చాము అంటే వారి నుంచి ఒక జ్ఞానాన్ని పొందేందుకో, ఆధ్యాత్మిక విషయం తెలుసుకోవటానికో, లేదు కష్టంలో ఉన్నప్పుడు దానికి ఒక సమస్య పరిష్కారం కోసము వచ్చాము, అది వారి ఎదుట వినయంగా ప్రదర్శించుకుంటే బాగుంటుంది తప్ప తమ గొప్పదనాన్నో తన అహాన్నో తెలియజేయటం సరైన విషయం కాదు. అందరికీ ఉపయోగపడే విషయాలు కానీ, లేకపోతే బాధలు కానీ, దైవానికి సంబంధించిన విషయాలు కానీ భక్తి వినయాలతో మాట్లాడటం అనేది భవిష్యత్తులో వారి కార్య సాధనకి ఉపయోగపడతాయి, విజయం సాధించటానికి ఉపకరిస్తాయి. వినయంతోనే విజయం చేకూరుతుంది. ప్రత్యేకించి వినయంతోనే సద్గురువుల వద్ద మనం ఉండాలి, వారి మనసుని గెలుచుకోగలగాలి. గర్వం మంచిది కాదు. అహం మనిషిని అణిచివేస్తుంది. వాటిని వీడి అణుకువను ప్రదర్శించాలి. ఎదుగుదలను తమ ఒదుగుదలతో ప్రదర్శించాలి. అంటే వ్యక్తి ఏ రంగంలో అయినా, ఏ కళలో అయినా, ఏ విధంగా అయినా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. తద్వారా మరింత విజయాలను సాధించుకునే అవకాశం ఉంటుంది. కనుక వినయపూర్వక ప్రవర్తనను అలవాటు చేసుకోవాలి అని ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు. దూరమగును మంచి దుర్గుణులకెప్పుడు మంచి గురుల చేర మమత పెరుగు. దూరమగును మంచి దుర్గుణులకెప్పుడు మంచి గురుల చేర మమత పెరుగు. చిక్కులెన్నియున్న చెదరగొట్టు గురుడు, చిక్కులెన్నియున్న చెదరగొట్టు గురుడు కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. సహజంగా చెడ్డ గుణాలతో ప్రవర్తించే వాడికి మంచితనం అనేది దూరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు మమతను పెంచుకోవాలంటే, మంచిని అలవాటు చేసుకోవాలి అంటే శిష్టులైన గురువుల్ని చేరాలి. ఎలాగంటే జంతువుల్లో కొన్నిటిని చూడగానే భయంతో పారిపోతాం. ఎందుకు? ఆ జంతువుల వలన అపాయం ఉంటుంది కనుక. అదే సాత్వికమైన జంతువుల్ని చూస్తే దగ్గరికి తీసుకుని లాలించాలని, వాటితో కొంచెంసేపు ఆడుకోవాలని భావిస్తూ ఉంటాం.
ప్రాకృతికంగా వచ్చిన గుణాల వల్ల అవి జంతువులు అలా ప్రవర్తిస్తూ ఉంటాయి. అదేవిధంగా మానవుల్లో ఏర్పడే దుష్టగుణాల వల్ల అలాంటి వారితో ఇబ్బందులు రాకూడదని సహజంగా మనం దూరంగా వెళ్ళిపోతాం. ఇది మంచిది అని అలాంటి వారితో చెప్పటానికి కూడా సాహసించం. ఇలాంటి కఠినాత్మలు తమ దగ్గరికి చేరినప్పుడు గురువులైతే వారిని సంస్కరించేందుకు ప్రయత్నిస్తారు. వారు ప్రవర్తించే తీరు వల్ల ఎందరికి బాధ కలుగుతుందో, అది ఎందువల్ల మంచిది కాదో, అందరూ దూరం అయితే భవిష్యత్తులో కలిగే నష్టాలేమిటో వారికి వివరిస్తారు. ప్రేమగా ఆప్యాయంగా మెలగటం వల్ల ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత మంచి పేరు వస్తుందో సోదాహరణంగా వివరిస్తూ వారిలో మమతానురాగాల్ని పెంచి సఖ్యతగా ఎలా ఉండాలో తెలియచేస్తారు. ఈ విధంగా గురువులు దుష్టుల్ని సైతం శిష్టులుగా మార్చగలరు. అలాగే శిష్యులు చిక్కుల్లో ఉంటే పరిష్కారం చేసి వారికి శాంతిని ప్రసాదిస్తారు. కనుక సద్గురువును ఆశ్రయించటం వల్ల శ్రేయస్సు సమకూరుతుంది అని పై పద్యం ద్వారా భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు. గురుని వాక్కు పొంది గురుమతిని విడిచి స్వార్థ బుద్ధితోడ సాగుచుండా, గురుని వాక్కు పొంది గురుమతిని విడిచి స్వార్థ బుద్ధితోడ సాగుచుండా, ఫలితమేల కలుగు పాపము వచ్చురా, ఫలితము ఏల కలుగు పాపము వచ్చురా, కాళికాంబతనయా కనుము కృష్ణ. కొంతమంది గురువుల దగ్గర శిష్యరికాన్ని చేస్తూ గురువులు చెప్పిన మాటల్ని బోధల్ని విన్నప్పటికీ వారిలోని స్వార్థబుద్ధిని వదల్లేక ఆ చింతనతోనే ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే స్వార్థబుద్ధితోనే ఉంటారు. అలా ప్రవర్తిస్తే మంచి ఫలితాలు ఎప్పటికీ పొందలేరు. కానీ పాపం మాత్రం ఇబ్బడి ముబ్బడిగా వారికి సంక్రమిస్తుంది. శిల్పుల నేర్పరితనం వల్ల శిలలు అద్భుతమైన శిల్పాలుగా రూపుదిద్దుకుంటాయి. శిలలు ఒకే విధంగా ఉన్నా దానిని నిపుణులైన శిల్పులు అందమైన శిల్పాలుగా మలచగలుగుతారు. అది వారి గొప్పతనం. శిలగా ఉన్నప్పుడు ఎవ్వరూ పట్టించుకొని రాతి ముక్కని శిల్పంగా మారిన తరువాత దేవతా శిల్పాలైతే పూజిస్తారు. ఏ రూపంగానైనా ఆ శిల శిల్పంగా మారిన తరువాత మన్ననల్ని అందుకుంటుంది. అదేవిధంగా శిలలాగా చేరినటువంటి శిష్యుడు గురువుల సాంగత్యంలో మంచి విషయాల్ని నేర్చుకుంటూ తనలోని చెడుని, కఠినత్వాన్ని, ఇతరులను బాధలకు గురిచేసే మనస్తత్వాన్ని వదులుకోగలిగితే గురువులనే శిల్పులు ప్రబోధించిన విద్యలకు, ఉపదేశాలకు సార్థకత ఉంటుంది. గురువుల వాక్కు శిష్యులను ప్రభావితం చేసి వారు సత్ప్రవర్తనాపరులుగా మార్పు చెందుతారు. మనస్ఫూర్తిగా ఆచరిస్తే అప్పుడే అది సాధ్యమవుతుంది. గురువుల వాక్కులు విన్నప్పటికీ వాటిని పెడచెవిన పెట్టినట్టయితే దానివల్ల ఏమాత్రం ఫలితం ఉండదు. ఎవరి స్వార్థం వారినే మింగేస్తుంది. అదే అహంభావానికి ప్రధాన కారణం అవుతుంది అని ఇతరుల బాధకు కూడా కారణమై తద్వారా పాపాన్ని మూట కట్టిస్తుంది, పాపమే మనిషి పతనానికి దారి తీస్తుంది అని ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు.
విశ్వమందు గురులు వీధులకెక్కుచు పదవి కాంక్షతోడ పాకుచుంద్రు. విశ్వమందు గురులు వీధులకెక్కుచు పదవి కాంక్షతోడ ప్రాకుచుందురు. ధరణు పదవి పొంద దైవత్వమబ్బునా, ధరణు పదవి పొంద దైవత్వమబ్బునా, కాళికాంబతనయ కనుము కృష్ణ.
గురుపీఠాల్ని స్థాపించి గురువులుగా గౌరవించబడటం సాధారణమైన విషయం కాదు. ఒక మహావృక్షం నిలబడాలంటే వాటి వేర్లు భూమిలో అంతకు ఎక్కువ విస్తీర్ణంలో పాతుకుని ఉండాలి. అప్పుడే ఎలాంటి గాలివానలు, ప్రకృతి వైపరీత్యాలనైనా తట్టుకోగలిగి నిలబడి ఉంటాయి. గురువులు కూడా అదే రీతిలో జ్ఞాన సంపన్నులై ఉండాలి. వారి జ్ఞానము, వారి తేజస్సు ప్రవచనాల ద్వారా ఎంతో హుందాగా కనిపిస్తూ ఉంటుంది. గురుపీఠానికి మించిన అర్హత ఏ సింహాసనానికి ఉండదు. గురుపీఠమే అత్యున్నతమైనది, అత్యుత్తమమైనది. అది తెలుసుకోలేని కొంతమంది దేహభావంతో, జీవాహంతో తమ ఉనికిని ప్రజలకు చాటుకోవటానికి వేరే గురువుల్ని, మహనీయుల్ని తక్కువ చేసి మాట్లాడటం, తమ గురుపీఠమే గొప్పది, తానే గొప్పవాణ్ణి అని చెప్పటం, తాను జ్ఞాన సంపన్నుణ్ణి కనుక ఇతరులు అందరూ తననే అనుసరించాలని వివాదాలకు దారితీసే వ్యాఖ్యానాలు చేయటం, దీనికి ప్రతిగా మిగిలిన వాళ్ళు కూడా వీరి మీద మాటలతో ప్రతిదాడి చేయటం ఇప్పుడు ఒక అలవాటైపోయింది. ఐహిక బంధాల నుంచి విముక్తులై సర్వసంగ పరిత్యాగులైన గురువులుగా ప్రసిద్ధి చెందిన వారికి ఇలాంటి విషయాలు అవసరమా? పదవి చేపట్టాలి అని ఏవో కలలు కంటం ఉచితమైన విషయమా? అటువంటి వారు మంచి గురువులు కాలేరు కదా. గురువులకు పదవి అలంకారం కాదు. సామాన్య జనులు పదవుల కోసం పాకులాడినట్లు కొంతమంది తాము కూడా పదవుల కోసం, ఆధిపత్యం కోసం, గుర్తింపు కోసం పాకులాడటం గురుత్వానికి తీరని మచ్చ. పదవి అనేది దైవత్వానికి చిహ్నంగా ప్రచారం చేసుకోవచ్చేమో గాని పదవితో దైవత్వం అబ్బదు కదా అనే నిజాన్ని సున్నితంగా, అద్భుతంగా ఈ పద్యంలో తెలియచేశారు గురుదేవులు పూజ్యశ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. మరి ఇది నిజంగా వర్తమానంలో జరుగుతున్నటువంటి విషయమే. సర్వసంగ పరిత్యాగత్వం పొందినటువంటి వారికి, పరమోత్కృష్టమైనటువంటి సద్గురు పీఠాన్ని అధివసించిన వారికి ఇంకా ఏ పదవి కావాలి, ఏ అలంకారం కావాలి, ఏ రాజకీయ ఆశ్రయం కావాలి? ఒక్క క్షణం వారు అంతర్ముఖులై చూసుకుంటే దాని యొక్క అల్పత్వం ఏమిటి అనేది తెలుస్తుంది. ఇటువంటి గంభీరమైన విషయాన్ని అతి సున్నితంగా తెలియచేశారు. పదవికి, ఆడంబరానికి దూరంగా ఉండేటటువంటి సద్గురు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు.
దివ్య శక్తులుండే దేవయజ్ఞములందు ప్రజలహితముగోరి పరమగురులు. దివ్య శక్తులుండే దేవయజ్ఞములందు ప్రజలహితముగోరి పరమగురులు సతము చేయుచుంద్రు సతము చేయుచుంద్రు సద్యజ్ఞములను. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. గురుస్థానంలో ఉన్నవాళ్ళు ప్రజాహితాన్నే కోరుతూ ఉంటారు. అందుకోసం దేవతా సంబంధమైన యజ్ఞాలని నిర్వహిస్తున్నప్పుడు వెలువడే అద్భుత శక్తుల ద్వారా ప్రజలకు మేలు కలిగేలా చేస్తారు. ఇతరులకు మేలు చేయటం అంటే వారు సంతోషంగా ఉండేటట్లు చూడటమే. నిలువెత్తు బంగారం ఇచ్చినా కొందరికి సంతోషం ఉండదు. ఇంకొంత ఉంటే బావుండు కదా అన్న ఆశ ఉంటుంది. ధనం కూడా కొన్ని సందర్భాల్లో సమస్యల పరిష్కారానికి ప్రతిబంధకంగా ఉంటుంది. ఆకలి కొన్నవాడికి కావాల్సింది భోజనం. అలాగే అనారోగ్యంతో ఉన్నవారికి తక్షణం కావాల్సింది వైద్య సేవలు. విద్యను అర్థించి వచ్చేవారికి అవసరమైంది విద్యాదానం. జ్ఞానం లేని వారికి ఇవ్వవలసింది సుజ్ఞానం. ఇలాంటి అవసరాలు ప్రపంచంలో ఎన్నో ఉంటాయి. యజ్ఞాలు చేసినప్పుడు తద్వారా కొన్ని దివ్యశక్తులు వెలువడతాయి. శక్తి అంటే మనసుకు, శరీరానికి, జ్ఞానానికి అవసరమైన ఉత్ప్రేరకం వంటిది అని చెప్పుకోవచ్చు. యజ్ఞం అంటే మంటలు వేసి అందులో పుల్లలేసి కాల్చటం కాదు. ప్రతి చెట్టులోనూ, మనం వాడే ప్రతి ద్రవ్యంలోనూ, ప్రతి పదార్థంలోనూ ఏదో ఒక శక్తి దాగి ఉంటుంది. ఒక్కొక్క దానిలో దాగి ఉన్న శక్తి ఒక్కో రకమైన మేలుని చేకూరుస్తుంది. ఆయా పదార్థాల్ని, ద్రవ్యాలను, సమిధలను కలిపి ఒక పద్ధతి ప్రకారం శాస్త్రాలు సూచించిన దిక్కులో కూర్చుని వేద మంత్రాలను ఉచ్చరిస్తూ ఆవునేతిని అనుపానంగా సమర్పిస్తూ కొన్ని గంటల పాటు యజ్ఞాలను చేస్తారు. అన్ని గంటల సేపు యజ్ఞగుండం నుండి లేదు హోమకుండం నుంచి ధూమం అంటే పొగ వెలువడుతూ ఉంటుంది.
అలా వెలువడిన పొగ ఆ ప్రాంతమంతా కొన్ని గంటల పాటు అలుముకొని ఉంటుంది. యజ్ఞం చేసేవారు, చేయించేవారు యజ్ఞం పూర్తయ్యేంత వరకు అక్కడ కూర్చుని చూసేటటువంటి వారు, ఇతరులు అందులో వచ్చే పొగను పీల్చుతూ ఉంటారు. వారి కళ్ళు, శరీరం, జుట్టులోని ప్రతి మూలకు ఆ ధూమం అంటే ఆ పొగ వ్యాపిస్తుంది. యజ్ఞంలో వాడిన సమిధలలో, ఆవునేతిలో, అందులో వాడే ఇతర పదార్థాల్లోని గుణాలు పొగ రూపంలో వెలువడి అద్భుత శక్తులు వెలువడతాయి. ఎందుకనంటే వాటిలో ఔషధ గుణాలున్నాయి కనుక. అవి పీల్చటం వల్ల కొన్ని విధాలైన మానసిక, శారీరక బాధలు తొలగుతాయి. ఈ యజ్ఞంలో ఎన్నో అంశాలు, ఒక రకంగా చెబితే శాస్త్రాలు కూడా ఇమిడి ఉన్నాయి. మొక్కలు, చెట్లు, వృక్షాలలోని ఔషధ తత్వాలను తెలుసుకుని వృక్షశాస్త్రం, ఏ దిక్కున యజ్ఞం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది తెలియచేసే వాస్తుశాస్త్రం, అలాగే ప్రకృతి శాస్త్రం, ఏ బాధలకు ఏ ఔషధ మొక్కల్ని యజ్ఞంలో వాడాలో తెలియచేసే వైద్య శాస్త్రం, మంత్రరూపంగా నిర్వహించటానికి మంత్రశాస్త్రం, అలాగే శారీరక శ్రమని తట్టుకొని ఓర్పుగా ఓపికగా చేస్తంలో శారీరక వ్యాయామపరమైనటువంటి శాస్త్రం. ఇలా శాస్త్రాల సారంగా యజ్ఞాలు సాగుతున్నట్లు తెలుస్తోంది. సద్గురువులైన వారు ప్రజలకు మంచి జరగాలని యజ్ఞం నిర్వహించటం ద్వారా ఇలాంటి శాస్త్రాలను ముందుగా అధ్యయనం చేయాలి. ఆ శాస్త్ర మథన రూపమే సద్గురువుల సాధన, శోధన. అందువల్ల యజ్ఞాలు ఎన్ని రకాలుగా ఉన్నా వాటి ద్వారా సత్ఫలితాలు లభిస్తాయి అనేది తిరుగులేని వాస్తవం. లోక శ్రేయస్సు కోసం, దేవతా ప్రీతి కోసం చేసే విశిష్టమైన యజ్ఞాలలో మహత్తర శక్తులుంటాయనేది యజ్ఞం చేసే వారికే కాక పరిశీలిస్తే చూసేవారికి కూడా తెలుస్తుంది. అందుచేతనే సద్గురువులు యజ్ఞాలను, హోమాలను నిర్వహిస్తూ ఉంటారు. అసలు యజ్ఞమే విష్ణు స్వరూపమని, యజ్ఞము ప్రగతికి, మానవాళి వికాసానికి ఆచరించాలి అని మన సనాతన ధర్మం చెబుతూ ఉంటుంది కదా.
ఈ యజ్ఞం అనేది కేవలం వేదాంతపరంగానే కాకుండా, అంటే స్పిరిచువల్గా, ఫిలసాఫికల్గా, ఒక రిచువల్గా ఏదో సాంప్రదాయకంగా వస్తుంది అనేదే కాకుండా దానిలో సైన్స్ పరంగా, ప్రకృతి పరంగా ఎన్నో అంశాలు ఇమిడి ఉన్నాయి అని దానిని పరిశీలనాత్మకంగా ఆచరించి యజ్ఞాలు నిర్వహించే గురుదేవులు శ్రీ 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 వెంకట కాళీకృష్ణుల వంటి వారికి విస్తృతంగా సమూలంగా తెలుసు. కనుక యజ్ఞాలు శుభ ఫలితాలనే ప్రసాదిస్తాయని, వాటిని నిరంతరం కొనసాగించాలి అని యజ్ఞరూపుడు అనేక యజ్ఞాలు నిర్వహించినటువంటి నేనైతే వారిని యజ్ఞపురుషుడు అంటాను. ఎందుకంటే వేల యజ్ఞాలు చేయటం, దానికి కాలనియమం కూడా లేదు. ఉదయమైనా మధ్యాహ్నమైనా అర్ధరాత్రి అయినా కూర్చుని ఏకధాటిగా గంటల పాటు వివిధ హోమాలను నిర్వహించినటువంటి వ్యక్తి గనక ఆ యజ్ఞపురుషుడైనటువంటి భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు.
క్రూర ప్రాణులైన కుటిల బుద్ధిని వీడి సాధు జీవులగుచు సమతమెలగి, క్రూర ప్రాణులైన కుటిల బుద్ధిని వీడి సాధు జీవులగుచు సమతమెలిగి పరమ గురుల జేర నరజన్మ కొల్గురా, పరమ గురుల జేర నరజన్మ కొలుగురా. కాళికాంబతనయా కనుము కృష్ణ.
క్రూర జంతువులు సైతం కొంతమంది సద్గురువుల ఆశ్రమాల్లో అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటాయి. మానవుల్లో మళ్ళీ చాలా జంతువుల్లో కూడా ఇంద్రియాలన్నీ ఉంటాయి. కానీ అవి జ్ఞానేంద్రియాలుగా కాక కేవలం ఆహార అన్వేషణ కోసమే ఉపయోగపడతాయి. కనిపించే ప్రతి కదిలే జీవి తమ ఆహారంగానే భావించి అవి క్రూరంగా దాడి చేస్తాయి. కనుక వాటికి జ్ఞానం కానీ బుద్ధి వికాసం కానీ లేవు అని చెప్పుకోవచ్చు. మరి మనుషులు అలా కాదు.
ఏది చెయ్యాలి అని భావిస్తే అందులోని మంచి చెడులు, సాధ్యాసాధ్యాలు, లాభ నష్టాలు అనే ఎన్నో విషయాల్ని ఆలోచించి ముందుకు వెళ్తారు. జంతువులకు లేని జ్ఞానం మానవులలో ఉన్న జ్ఞానం అదే. దీన్నే విచక్షణ అంటాం మనం. లేదు విచక్షణ జ్ఞానం, విశ్లేషణాత్మక జ్ఞానం అని చెప్పుకుంటాం. కనిపిస్తే కబళించే తత్వం జంతువులదైతే, కబళించాలని ఉన్నా ఆలోచించే తత్వం మానవులది. అదే బుద్ధి వికాసం. క్రూరమైన ప్రవర్తన కలిగిన మనుషులను మంచి మాటలు చెప్పి వారిలో మార్పు తీసుకురావచ్చు. విని అర్థం చేసుకోగల తెలివి, జ్ఞానం మానవులకు ఉంటుంది కనుక. కానీ అలాంటి జ్ఞానము, విచక్షణ లేని క్రూర జంతువులు సైతం సద్గురువుల చేతి స్పర్శ వల్ల ఆలోచనా జ్ఞానం కలిగి జాతి వైరం ఉన్న ఇతర జంతువులతోనూ ఆశ్రమవాసులతోనూ ఎంతో సఖ్యతతో ఆడుతూ గెంతుతూ సాధు స్వభావంతో ఎవరికీ తమ వల్ల భయం లేదన్న తీరుగా సంచరిస్తుంటాయి. సద్గురువులు తమ బోధనల ద్వారా శిష్యులకు జ్ఞానాన్ని పంచుతారు. కానీ అదే సద్గురువులు స్పర్శ ద్వారానే, తమ చూపు ద్వారానే క్రూర జంతువులోని క్రూరత్వాన్ని తొలగించి వాటిని సాధు జంతువులుగా తీర్చిదిద్దుతారు. నోటి వాక్కు ద్వారా మానవులను, కరస్పర్శ ద్వారా లేదు కంటి చూపు ద్వారా క్రూర మృగాల్ని సంస్కరించగలిగిన సద్గురువుల శక్తిని ఎవరు తెలుసుకోగలరు? అన్ని జన్మల్లో మానవ జన్మ ఉత్తమమైంది. ఆ జన్మ లభించటం దుర్లభం. ఎన్నో జన్మల పుణ్యకార్య విశేషం వల్ల మాత్రమే మానవ జన్మ ప్రాప్తిస్తుందని తెలుస్తోంది. కానీ ఆశ్రమంలో సద్గురువుల చెంత చేరిన క్రూరమృగాలు సాధుబుద్ధితో మెలుగుతూ జంతు జన్మలకు స్వస్తి పలికే అదృష్టాన్ని పొందుతూ మరుజన్మలో మానవులుగా జన్మించే అవకాశాన్ని పొందగలుగుతూ ఉంటే, మరి మానవ జన్మ పొందినటువంటి మనం, శిష్యభావంతో గురువుల్ని చేరేటటువంటి మనం ఎలా వర్తించాలి, ఎలా చరించాలి అన్నది మనం కొంచెం నిశితంగా ఆలోచించగలగాలి, ఆలోచించాలి. నరజన్మలు లభ్యం కావటానికి గురు కటాక్షం కావాలి అనే మహత్తర విశేషాల్ని
ఈ పద్యంలో భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు తెలియచేస్తున్నారు.
ఈ సందర్భంలో శ్రీ వెంకట కాళీకృష్ణ లీల ఒకటి ఉదహరించుకుందాం. పూర్వపు రోజుల్లో వేజెండ్లలో గురుదేవుల వద్ద ఒక కుక్క ఉండేది. అది విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండేది. దాని కళ్ళు, ఒళ్ళు, ప్రవర్తన అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉండేవి. కొన్ని సమయాల్లో అది నాలుగు కాళ్ళు ఆకాశం వైపుకు చూపిస్తూ తపస్సు చేస్తోందా అన్నట్లుగా పడుకునేది. ఒకసారి ఒక కుక్క ఊళ్ళో ఉన్న మనుషుల్ని కరుస్తోందని ప్రచారం ఊపందుకుంది. దాంతో కొందరు కుర్రాళ్ళు కర్రలు చేతపట్టుకుని ఆ కుక్క కోసం వెతుకుతున్నారు. అది ఒక రోజున గుడి ప్రాంగణంలోకి వచ్చి ప్రహరీ గోడ దూకి పారిపోయింది. కానీ వెంటపడుతున్న కుర్రాళ్ళు అది గమనించక పొరపాటున ఆ గుడి ప్రాంగణంలో పడుకుని ఉన్న కుక్కను కొడితే అది రక్తం కక్కుతూ స్పృహ కోల్పోయింది. వెంటనే ఆ కుర్రాళ్ళు దాని కాళ్లకు తాడు కట్టి రైలు పట్టాల అవతల వైపు పడేశారని ఒక భక్తుడు చెప్పగా గురుదేవులు ఎంతో బాధతో, అయ్యో ఆయన పూర్వజన్మలో సాధువు అంటూ ఆ కుక్కను మరలా తెప్పించి యజ్ఞం చేసి ఆ జలాన్ని దానిపై పోసి తిరిగి స్పృహ తెప్పించారు. అది మళ్ళా 3 సంవత్సరాలు బ్రతికి తరువాత చనిపోయింది. అంటే పూర్వజన్మ కర్మ ఫలాన్ని అనుభవించి ఆ హీన జన్మను రహితం చేసుకుని మరో ఉత్తమ జన్మకు చేరిందన్నమాట. అదే ఆశ్రమవాస అదృష్టం. అలాగే సద్గురువుని చెంత ఉంటే కలిగే మహాభాగ్యం. అలా ఈ మహనీయుని కృపకు సాక్షులైన కొందరు ఇప్పటికీ అనేక మంది ఉన్నారు.